నమస్కారం, Janam Tv Telugu వార్తలకి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేక వ్యవసాయ బిల్లును రద్దు చేయాలని తుర్కపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ. ఏఐసిసి, పీసీసీ, డీసీసీ పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేక వ్యవసాయ బిల్లును రద్దు చేయాలని కోరుతూ తుర్కపల్లి మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు ధనావత్ శంకర్ నాయక్ ఆధ్వర్యంలో రైతుల నుండి సంతకాల సేకరణ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో దేశంలో రైతులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించి దాన్ని ఎప్పుడు కూడా రైతులకు వ్యతిరేకంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదని అన్నారు. కానీ నేడు రైతులు బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపిస్తే వారు కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తున్నారని తెలిపారు. నేడు రాష్ట్రంలో రైతులు తాము పండించిన పంటను సొంతంగా అమ్ముకునే పరిస్థితి లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ వనజ హనుమంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి చాడ భాస్కర్ రెడ్డి, మండల పార్టీ ఉపాధ్యక్షులు భూక్యా రాజారాం నాయక్, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు మహిపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏఐసిసి పిలుపు మేరకు, పిసిసి పిలుపు మేరకు ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు వ్యతిరేకంగా ప్రవేశపెట్టిరో ఆ బిల్లులను వాపస్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు రైతులు ఎక్కడ ఉన్నా అక్కడికి పోయి మా పిసిసి అధ్యక్షులు, డిసిసి అధ్యక్షులు గారి అనుమతితోని ఎక్కడ రైతులు ఉంటే అక్కడ పోయి సంతకాల సేకరణ చేయమని ఆదేశాలు ఇచ్చినందున ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళతోని మాట్లాడి ఇట్లా అన్యాయం జరుగుతుందనే విషయం మీద వాళ్ళకు చెప్పి సంతకాలు చేయడం జరిగింది జరుగుతుంది. ఏది ఏమైనా కే ప్రభుత్వ రైతులకు వ్యతిరేకంగా ప్రవేశపెట్టిన బిల్లును వెంటనే ఉపసంహరించుకోవాలి. మేము మండలానికి రెండు వేల సంతకాలతోని అటు రాష్ట్రపతికి ఇటు గవర్నర్కు పంపడం జరుగుతుంది. రైతులను చాలా నట్టేట ముంచుతున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. గతంలో యాసంగి పంట అప్పుడు దాదాపుగా తుర్కపల్లి మండలంలో మొత్తం రైతుల పంటలు వడగండ్ల వానతోని సర్వనాశనమైన ఏ ఒక్క ఎకరకు కానీ ఒక గుంటకు కానీ ఒక్క రూపాయి రాలేదు. అలాగే ఈ మన ఈ వానకాలం పంటలో వర్షాలు వచ్చి వరిసేలను అన్ని వరదలకు నాశనమైపోయినా ఎవరు తూతూ మంత్రంగా వచ్చి చూసిపోయినా దాఖలాలే ఉన్నాయి. కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఎలాంటి ప్రకటన చేయకపోవడం చాలా బాధాకరం. రైతులు చాలా ఆవేదనతో ఉన్నారు. రైతులకు ఇట్లా వ్యతిరేకంగా ప్రవేశపెట్టి పెట్టిన బిల్లులను మేము క్షమించబోమని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులకు ఉత్తేజపరుచుకుంటూ రేపు రాబోయే కాలంలో ఈ బిల్లులకు ఉపసంహరించుకునే వరకు మేము పోరాటం చేస్తామని చేస్తున్నామని కాంగ్రెస్ పార్టీ తుర్కపల్లి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కేసీఆర్ గారు సన్న రైతులు వేయమని చెప్పిండు. అందరం సన్న రైతులు పెట్టినాము. అది ఆనకాలం వచ్చి అంతా ఖరాబ్ అయినాయి, వడ్ల నష్టం చాలా అయింది. వీటికి ఏమి పరిష్కారం ఇస్తారు మరి దానికి? ఇక మనకు పండిన ఇంత అంత పండిన వడ్లకు ఎక్కువ రేట్లు కట్టియాలి. రైతు చాలా బాధపడుతుర్రు.
ఉపాధి హామీ కిందకి కూడా ఎక్కువ ఆగమవుతారు చాలా మంది రైతులు కూడా. చాలా నష్టమైంది సార్. అప్పుడు రాళ్ళు పడి అప్పుడు వర్షం ఆగమైంది. అప్పుడు ఏం రాకపోయి ఇప్పుడు ఏం రాకపోయి. మరి ఇప్పుడు వచ్చే ఈ వడ్ల కన్నా సన్నవి పెట్టమని చెప్పారు. అందరం దొడ్డి పెట్టుకొని మంచిగా పని చేసుకుందామని అనుకుర్రు జనాలందరూ. కానీ దొడ్డి రాకపోయే. సన్న వేయాలి, సన్న వేస్తేనే రైతు బంధు వస్తుంది, ఆ బంధు వస్తుంది, ఈ బంధు వస్తుంది అని చెప్పిండు కేసీఆర్. అన్నీ చెప్పిండు. కానీ ఇప్పుడు సన్న వేసే వరకల్లా వర్షం వచ్చి కొన్ని వడ్లన్నీ నష్టమైనాయి బాగా జనాలకు. కొంటందుకు కూడా ఎవరు లేకపోయారు, ముందుకు వస్తలేరు. వడ్లు కొనాలి మరి దబన తొందరగా మూడు మూడు వేలు ముప్పై ఐదు వందలు నాలుగు వేల క్వింటల్ కొనాలి. అప్పుడేమో ఏ రేటు గీ రేటు అని ఇచ్చిర్రు. ఏ గ్రేడ్కేమో రెండు వందల యాభై మూడు వందల యాభై ఇచ్చిర్రు. ఇప్పుడేమో పద్దెనిమిది వందల యాభై కాడికి ఏ గ్రేడ్ అన్నారు. అప్పుడేమో ఏ బి గ్రేడ్ అన్నారు. ఇప్పుడేమో ముప్పై ఐదు వందలకు ఏ గ్రేడ్ తీసుకోవాలి, నాలుగు వేల క్వింటల్ లెక్కలు తీసుకుంటేనే జనాలు బతారు. రైతు బంధు వస్తుంది వస్తుంది వేసినా కానీ మీరు ఒక నెలకే ఆదాయం వస్తుంది. తర్వాత ఆరు నెలలు ఎట్లా బతారు రైతులందరూ? వాళ్ళు అంతా పెట్టుకుంది వాళ్ళ ఆవేశం అంతా జనము అవి వ్యవసాయం మీదనే ఉన్నారు చాలా మంది. డ్యూటీలు లేవు, డ్యూటీలు లేవు, ఏం లేవు. లాక్డౌన్ వచ్చిన సంది అందరు కరువు కాలం అయిపోయింది అందరికీ. వ్యవసాయం వస్తే నాలుగు బాధలు పడతారు, నాలుగు తీరులు వస్తాయి, తిందామని చూస్తున్నాము. ఇప్పుడు అది కూడా లేకుండా అయిపోయింది. ఆదెరువు సన్నకారు పెట్టాలంటే సన్నకారు పెడితే ఇంత ఇంత వచ్చింది ఇప్పుడు వడ్లకు. అవి కూడా అన్నీ రాలిపోయినాయి, కింద బురదలో ఉన్నాయి. కోసేటోడు దిక్కులేడు, మిషన్లు జరుగుతలేవు. ఒక్క మిషన్ రమ్మంటే వస్తలేదు. ఇంతటితోని ఈ సమావేశం ముగిస్తుంది.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.